షిరిడి పురమునందు ఏమున్నది? శ్రీ సాయినాథుని గుడి ఉన్నది. షిరిడి పురమునందు ఏమున్నది? శ్రీ సాయినాథుని గుడి ఉన్నది. సాయి బాబా మదిలో ఏమున్నది? భక్తులను కాపాడే దయ ఉన్నది. సాయి బాబా మదిలో ఏమున్నది? భక్తులను కాపాడే దయ ఉన్నది. సాయి నామములోనే ఏమున్నది? తేనె కన్న తీయనైన మధురమున్నది. సాయి నామములోనే ఏమున్నది? తేనె కన్న తీయనైన మధురమున్నది. సాయి రూపములోనే ఏమున్నది? కన్నులకు వెలుగునిచ్చే కాంతి ఉన్నది. సాయి రూపములోనే ఏమున్నది? కన్నులకు వెలుగునిచ్చే కాంతి ఉన్నది. సాయి చల్లని చూపులో ఏమున్నది? కార్తీక పున్నమి వెన్నెలున్నది. సాయి చల్లని చూపులో ఏమున్నది? కార్తీక పున్నమి వెన్నెలున్నది. సాయి పద సేవలో ఏమున్నది? పాపాలను తొలగించే శక్తి ఉన్నది. సాయి పద సేవలో ఏమున్నది? పాపాలను తొలగించే శక్తి ఉన్నది. సాయి చరితము చదివిన ఏమున్నది? అజ్ఞానము తొలగించు మార్గమున్నది. సాయి చరితము చదివిన ఏమున్నది? అజ్ఞానము తొలగించు మార్గమున్నది. సాయి గానములోనే ఏమున్నది? మనసెంతో పరవశించే మహిమ ఉన్నది. సాయి గానములోనే ఏమున్నది? మనసెంతో పరవశించే మహిమ ఉన్నది. ద్వారకామాయిలో ఏమున్నది? నమ్మిన భక్తులకు స్వర్గమున్నది. ద్వారకామాయిలో ఏమున్నది? నమ్మిన భక్తులకు స్వర్గమున్నది. సాయి చెంతకు చేరిన ఏమున్నది? బాబా ఒడిలో శాంతి సౌఖ్యమున్నది. సాయి చెంతకు చేరిన ఏమున్నది? బాబా ఒడిలో శాంతి సౌఖ్యమున్నది.
షిరిడీపురమునందు ఏమున్నది? శ్రీ సాయినాథుని గుడి ఉన్నది. షిరిడీపురమునందు ఏమున్నది? శ్రీ సాయినాథుని గుడి ఉన్నది. సాయి బాబా మదిలో ఏమున్నది? భక్తులను కాపాడే దయ ఉన్నది. సాయి బాబా మదిలో ఏమున్నది? భక్తులను కాపాడే దయ ఉన్నది. షిరిడీపురమునందు ఏమున్నది? శ్రీ సాయినాథుని గుడి ఉన్నది.